హాయ్ దివ్య మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఎక్కడి నుంచి మీరు?
హ్యాపీ. బెంగళూరు నుంచి సార్.
బెంగళూరు నుంచి. ఓకే, ఎందుకోసం ఈ కమ్యూనిటీకి వచ్చారు? ఎన్ని రోజులైంది? ఏమైనా రిజల్ట్స్ వచ్చిందా?
పీసీఓడి ప్రాబ్లం ఇంకా నేను వచ్చాను sir. Result P C O D problem, over weight వలన వచ్చాను నేను.
ఓకే, ఎన్ని రోజులైంది?
పీసీ త్రీ త్రీ మూడున్నర నెల అయింది సార్.
మూడున్నర నెల అయింది. ఓకే, ఏమేమి రిజల్ట్స్ వచ్చాయి?
పీసీఓడి నార్మల్ అయింది సార్.
ఓ సూపర్.
మళ్ళీ పదకొండు కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. లెవెన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. థైరాయిడ్ నార్మల్ అయ్యింది. హండ్రెడ్ ఎంజీ వేసేదాన్ని, ఫిఫ్టీ ఎంజీ ఇప్పుడు నాకు వేసుకుంటున్నాను. మళ్ళా బాడీ పార్ట్స్ అంతా కొంచెం బాగా తగ్గినట్లుంది. హుషారుగా ఉన్నాను సార్, హ్యాపీగా బాగుంది.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు ఇక్కడికి వచ్చాక?
ఆహ నా ఆహారపు అలవాట్లు మార్చుకున్నాను సార్ నేను.
మార్చుకున్నారు.
ఉమ్.
ఏదేది ఎంత తినాలి, ఎలా తినాలి, ఎప్పుడు తినాలి?
ఆ.
ఇక్కడికి రాకముందు ఇలా తినాలని, ఇంత వాటర్ తాగాలని ఐడియా ఉందా?
లేదు సార్, నాకు లేదు సార్.
ఓకే, రిజల్ట్స్ పరంగా ఏమని ఇస్తారు ఫైనల్గా? ఎలా ఉంది ఓవరాల్గా?
ఫైనల్ గా నేను పీసీఓడి గురించి పక్క రిజల్ట్ బాగా ఇస్తాను సార్. మళ్ళా బ్యాక్ పెయిన్ గురించి ఇస్తాను, గ్యాస్ట్రిక్ గురించి నేను గ్యారంటీ ఇస్తాను, థైరాయిడ్ గురించి ఇస్తాను. ఆ ఈ మూడు గురించి బాగా రిజల్ట్ నేను బాగా ఇస్తాను.
Super, thank you, thank you madam.
Thank you
ఇక్కడ మేడం వచ్చేసి బ్యాక్ పెయిన్ నార్మల్ చేసుకోవడానికి, థైరాయిడ్ నార్మల్ చేసుకోవడానికి, తర్వాత పీసీఓడి నార్మల్ చేసుకోవడానికి, కొంత బరువు తగ్గడానికి ఎటువంటి మెడిసిన్ కానీ ఏం తీసుకోవట్లేదు. ఆహారపు అలవాట్లు మార్చుకోవడం వలన తన బాడీకి తగ్గట్టుగా బిఎంఐ బిఎంఆర్ తగ్గట్టుగా ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎంత వాటర్ తీసుకోవాలి తెలుసుకోవడం వలన, అంటే తన జీవన విధానంలో మార్పులు చేసుకోవడం వలన ఇంత మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. Congratulation Divya madam.
thank you sir.
Thank you so much.
Thank you.